అయినటువంటి సహోదరి సహోదరుల, సృష్టిలో నవమాసాలు బిడ్డను కనటానికి ఎన్నో మానసికమైనటువంటి శారీరకమైనటువంటి ఒత్తిడకు లోనయ్యేదే తల్లి. మరి అటువంటి తల్లి ఒక పండంటి బిడ్డకు జన్మనిస్తూ ఉంది. అటువంటి తల్లులకే తల్లి అయినటువంటిది దేవుని యొక్క ప్రియమైనటువంటి తల్లి సాక్షాత్తు క్రీస్తు ప్రభువే శిలువలో ఆరాటపడుతూ చివరిగా ఈ లోకమును వీడి పరలోకానికి తండ్రి సన్నిధానానికి వెళుతూ ఉండగా ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమానం మనందరికీ మనతో పాటు మనల్ని నడిపించడానికి దేవుని యొక్క మార్గంలో మనందరినీ పవిత్రమైనటువంటి వ్యక్తులుగా నిలపటానికి సాక్షాత్తు క్రీస్తు ప్రభువే తన యొక్క తల్లిని మనందరికీ తల్లిగా ఆయన ఏర్పాటు చేసి ఒక పవిత్రమైనటువంటి బహుమతిగా ఇచ్చినటువంటిది మన మరియ తల్లి. మరి అటువంటి తల్లి యొక్క మహోత్సవాన్ని ఈరోజు జపమాల పండుగగా మన సర్వ శ్రీ సభ ప్రపంచ నలుమూలలా ఉన్నటువంటి కథోలిక శ్రీ సభ ఈ యొక్క మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. ఏ భాషలోనైనా, ఏ దేశములోనైనా, ఏ ప్రాంతంలోనైనా ఎవరైనా సరే ఈరోజు ప్రత్యేకంగా మరియ తల్లి యొక్క మహోత్సవాన్ని జపమాల రాజ్ఞిగా కొనియాడుతూ ఉంది మన తల్లి అయిన శ్రీ సభ. Praise the Lord, praise the Lord, praise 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 the Lord. Hallelujah, hallelujah. మరి అటువంటి తల్లికి మనం ఏమివ్వగలం? ఒక పూలమాల, ఒక పూలదండ వేసి ఆమెను గౌరవించగలం. ఒక కిరీటం పెట్టి ఆమెను సన్మానించగలం. ఆమె యొక్క శరణదొచ్చి అమ్మా మా కోసం ప్రార్థించమ్మా అని వేడగలం. అదే మన తల్లిని శ్రీసభ మనల్ని కోరుతూ ఉంది. మరి ఈరోజు జరుపుకున్నటువంటి ఈ జపమాల మహోత్సవాన్ని మనం జరుపుకున్నప్పుడు దాని యొక్క అర్థాన్ని మనం తెలుసుకోవాలి. జపమాల అంటే ఏమిటి?
జపమాల అంటే అది మరియతో కలిసి, తల్లి మరియతో కలిసి మనం జపించేటువంటి ప్రార్థనే జపమాల. ఈ 53 పూసల ఈ యొక్క పరమ రహస్యం ప్రియమైనటువంటి సహోదరులారా, దానిలో ఉన్నటువంటి గొప్ప రహస్యం, దానిలో ఉన్నటువంటి గొప్ప శక్తి మనమందరం తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఇది దేవుని చేత దేవుడే మనకు నేర్పించినటువంటి ప్రార్థన. ఈ జపమాలలో మనం చేసేదేమిటి? మనం మరియ తల్లిని పూజిస్తూ ఉన్నామా? మనం గౌరవిస్తూ ఉన్నామా? మానవులమైనటువంటి మనము తల్లిని ఒక ప్రాముఖ్యతమైనటువంటి స్థానాన్నిలో పెట్టి ఆమెను గౌరవిస్తూ ఉన్నాం. ఆమెను విన్నవించుకుంటూ ఉన్నాం. అమ్మా, మా కోసం ప్రార్థించమ్మా, మాతో కలిసి ప్రార్థించమ్మా, నీ యొక్క కుమారుని యొక్క అడుగు జాడల్లో, నీ యొక్క కుమారుని యొక్క ఆ యొక్క బాటలో నడిచే విధంగా మమ్మల్ని కూడా నడిపించమ్మా అని ఈ యొక్క జపమాలలో మనము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆమె చేసినటువంటి అనేకమైనటువంటి మహోన్నతమైనటువంటి అద్భుతాలు ప్రపంచంలో అనేక విధముగా ఆమె ఎన్నో అద్భుతాలు చేయగలిగిందంటే ఆమె ధన్యురాలు. దేవమాత, సాక్షాత్తు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దేవమాత, దేవుని యొక్క దూత గాబ్రియేలు దూత మరియమాతకు, దేవమాతకు ఆమె సన్నిధికి వచ్చి సాష్టాంగపడి ఏమని సంబోధించింది? అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము. ఎవరు ఆమెతో ఉన్నారు? ఏలిన వారు నీతో ఉన్నారు. సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు నీతో ఉన్నాడు. త్రియేక సర్వేశ్వరుడు నీతో ఉన్నారు, నిన్ను నడిపిస్తూ ఉన్నారు. నువ్వు చేసేటువంటి భక్తి కార్యాలు, నువ్వు చేసినటువంటి అనేకమైనటువంటి పనులు దేవునికి ప్రీతికరముగా ఉన్నవి. అందుచేత నిన్ను ప్రత్యేకంగా స్త్రీలందరిలో ధన్యురాలు చేశాడు. ఎందుకంటే నీలో అనేకమైనటువంటి అనుగ్రహాలు ఉన్నాయి, దేవుని యొక్క అనుగ్రహాలు. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైతే జపమాల చెప్తూ ఉంటామో మనం గమనించవలసింది, అర్థం చేసుకోవాల్సింది, మనం చెప్పేటువంటి ఆ పూసలో లేదు శక్తి. మనం జపించేటువంటి ఆ యొక్క జపమాలలో, ఆ పూసల్లో కానీ, ఆ దారంలో కానీ చెప్పేవారిలో ఆ శక్తి లేదు. మరి ఎక్కడ ఉంది?
తండ్రి దేవుడు త్రియేక సర్వేశ్వరుడు ప్రత్యేకంగా మరియ తల్లిని ఎంచుకున్నటువంటి ఆ త్రియేక దేవునిలో ఉన్నది దేవుని యొక్క శక్తి. మనకు తెలుసు కదా, దావీదు, బాలుడైనటువంటి దావీదు గొలియాతును ఒక్క గురకరాలతో కింద పడేశాడు. మరి గొలియాతులో ఉందా ఆ శక్తి? గురకరాల్లో ఉందా శక్తి? ఆ ఒడిలో ఉందా శక్తి? దేనిలో ఉంది? సైన్యాధిపతిమైనటువంటి యేసు యావేలో ఉంది శక్తి. Praise the Lord, praise the Lord. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, మనం జపదండ జపమాలను జపించేటప్పుడు శక్తి ఆ త్రియేక దేవుని యొక్క శక్తి. ఆ శక్తిని పొందడానికే, ఆ శక్తి మన జీవితంలో ఏ యొక్క విషయంలోనైనా సరే, ఏ యొక్క చింతనలోనైనా సరే, ఏ యొక్క విపత్తులోనైనా సరే, ఏ యొక్క బాధలోనైనా సరే, ఎటువంటి విషయంలోనైనా మనం శక్తిని పొందడానికి, దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, దేవుని యొక్క దీవెనలు పొందడానికి దేవుడు సాక్షాత్తు ఇచ్చినటువంటి ప్రార్థనే జపమాల. ప్రార్థన ఏం చేస్తూ ఉన్నాం? జపమాల చెప్పడం ద్వారా మనం ఏం తెలుసుకుంటూ ఉన్నాం? క్రీస్తు ప్రభు గురించి తెలుసుకుంటున్నాం, అవునా కాదా? మరియ తల్లి గురించి తెలుసుకుంటున్నామా? సంతోష దేవరహస్యంలో ఏముంది? సంతోష దేవరహస్యంలో 5 దేవరహస్యాలలో మనం దేని గురించి ధ్యానిస్తూ ఉన్నాం? యేసు ప్రభు యొక్క పుట్టుక, ఆయన ఏ విధంగా పుట్టాడు, గాబ్రియేలు సందర్శకుడు ఏ విధంగా మరియమాతకు మంగళవార్త చెప్పారు, ఎలిజబెత్ అమ్మ ఏ విధంగా గర్భవతి అయినప్పుడు మరియ తల్లి ఏ విధంగా ఆమెను సందర్శించింది, తోటి యొక్క సహోదరికి ఏ విధంగా ఆమె తరపున తన యొక్క సహాయాన్ని అందించింది అనేటువంటి విషయాలను మనం ధ్యానించాం. యేసు ప్రభుని దేవాలయంలో కానుకగా అప్పగించడం. మరేంటి జపమాల? అది దేవుని యొక్క ప్రార్థన కాదా? క్రీస్తు ప్రభు గురించి మనం ధ్యానించేటువంటి పరమ రహస్యం కాదా? మరి దానిలో ఉన్నటువంటి గొప్పతనం, బైబిల్లో ఉన్నటువంటిది మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ క్రైస్తవులు ఎప్పుడు దేవమాత ప్రార్థన చేస్తారు, మంగళవార్త ప్రార్థన చేస్తారు. వాళ్ళకి ఇంకా బైబిల్ ఏం తెలియదు, ఏం తెలియదు వాళ్ళకి, ఏం తెలియదు.
ప్రతి ఒక్కటి క్రీస్తు ప్రభు ఏ విధంగా జన్మించాడు, క్రీస్తు ప్రభు ఏ విధంగా శ్రమలను ఎదుర్కొన్నాడు, ఏ విధంగా ఆయన పునరుత్థానుడయ్యాడు, అనేకమైనటువంటి సంతోష దేవరహస్యాలు, దుఃఖ దేవరహస్యాలు, మహిమ దేవరహస్యాలు, వెలుగు దేవరహస్యాలు, వాటినన్నిటినీ మనం ధ్యానిస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభు యొక్క చరిత్రను, క్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని మనం క్షుణ్ణంగా ఎవరు చదువుకోలేనటువంటి వారు కూడా ధ్యానించవలసినటువంటి ప్రార్థన జపమాల. Praise the Lord, praise the Lord. Bible చదవవసరం లేదు. క్రీస్తు ప్రభును ప్రత్యేకంగా మనం తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి? జపమాల జపించాలి. దేవుని యొక్క రక్షణను మనము పొందుతాం. అయితే చరిత్రలో అనేకమైనటువంటి అద్భుతాలు జపమాల జపించడం ద్వారా మనకు అనేకమైనటువంటి చాలాసార్లు మనం ధ్యానించి ఉండవచ్చు. కానీ ప్రియమైనటువంటి సహోదరులారా, జపమాల వల్ల జరిగే అనేకమైనటువంటి అద్భుతాలు, మన జపమాల చెప్పడం ద్వారా మన జీవితంలో అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతాయి. నెంబర్ 1, భక్తితో జపమాలను జపించటం వలన జపించే భక్తుడు దుష్టుల నుండి రక్షింపబడతాడు. నేను జపమాల చెప్తూ ఉన్నాను, నేను ఎవరి నుండి రక్షించబడతాను? దుష్టుల నుండి. అనేకమైనటువంటి దుష్టాత్మలు మనలో ఉన్నాయి, అనేక మంది దుష్టులు ఉన్నారు, సమాజంలో ఎప్పటికీ పేరుకుపోతూ ఉన్నారు. మానవుడంటే ఇంకో మానవుడికి భయం. సహోదరులుగా సమాధానంతో ఉండవలసినటువంటి మానవుడు ఇంకో మానవుని చూస్తే భయం. ఇంకో మానవుని ఏ విధంగా నాశనం చేయాలి అనేటువంటి ఆలోచనలు, ఇంకో వ్యక్తిని ఏ విధంగా కించపరచాలి, మానసికంగా దెబ్బ కొట్టాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి సమాజంలో మనల్ని మనం రక్షించుకోవాలంటే మనం చేయవలసినటువంటి ప్రార్థన జపమాల. Praise the Lord, praise the Lord. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, మొన్న నా సహోదరుడు, నా ఫ్రెండ్ ఫాదర్ డొమినిక్ సావి చాలా బాగా చెప్పాడు. ఆలోచించండి, దూషించే నోరుతోనే మనము మరియ తల్లి జపమాలని జపిస్తాం. అది ఎంతవరకు దేవునికి సంతోషాన్ని ఇస్తుందో మళ్ళీ మనల్ని పరీక్షించుకోవాలి. తద్వారా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనల్ని మనము దుష్టుల నుండి, దుష్టుల ఆలోచనల నుండి, దుష్టుల యొక్క చేతల నుండి, వారు పన్నేటువంటి పన్నాగాల నుండి మనం రక్షించుకోవాలంటే మనం ప్రార్థన చేయాలి, జపమాల. రెండవది, మనకు పుణ్య జీవితం లభిస్తుంది. మనకు పరలోక జీవితం, పరలోక భాగ్యం మనకి మనం లభిస్తూ ఉంది. ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పట్టణంలో నిత్యజీవం పొందాలంటే నేనేం చెయ్యాలి? ప్రభుని ధర్మశాస్త్ర బోధకుడు అడిగినప్పుడు ప్రభు ఏమి చెప్పారు? మొట్టమొదటిగా నీ ప్రభుని పూర్ణ శక్తితోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతో ఆయనను ప్రేమించాలి, పూజించాలి. రెండవది, నీ సహోదరుని, నీ సోదరుని ప్రేమించు అన్నప్పుడు నా సహోదరుడు ఎవరు? మన సహోదరులు ఎవరైనా సరే, నీ రక్త సంబంధికుడే కాదు, ఇతర మతస్థులందరూ, భారతదేశంలో ఉన్నటువంటి వారందరూ మనం ఏమని చిన్నపిల్లలు స్కూల్లో ఏమని ప్రతిజ్ఞ చేస్తారు? All Indians are my brothers and sisters. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మన యొక్క సహోదరులు, సహోదరులు. కథోలికులు మాత్రమే కాదు, క్రిస్టియన్స్ మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ అదే క్రీస్తు ప్రభు మనకు నేర్పించేది. మనం కత్తి చేత పట్టం. ప్రపంచంలో ఎక్కువగా ప్రేమించేవారు ఎవరన్నా ఉన్నారంటే క్రిస్టియన్స్, క్రైస్తవులు. ఎందుకంటే క్రైస్తవులు ఒక చెంప కొడితే రెండో చెంప చూపించేటువంటి వారు. అది మన ప్రభువే మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మనం శాంతిని నిర్మించేవాళ్ళం, శాంతిని కోరుకునేవాళ్ళం, శత్రువుల కోసం ప్రార్థించేవాళ్ళం, శత్రువుని ప్రేమించేవాళ్ళం మనం. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, మనం నిత్యజీవం పొందాలంటే ముఖ్యంగా మనం ఏం చేయాలంటే జపమాలను జపించాలి. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ శాంతి సమాధానాలతో జీవించాలి అని మన పోపు గారు సెలవునిచ్చారు, మనకందరికీ పిలుపునిచ్చారు. తద్వారా మనము ఈ జపమాల జపించడం ద్వారా మన వ్యక్తిగత జీవితంలో శాంతిని పొందుతాం, మన కుటుంబంలో శాంతి ఉంటుంది, మన సంఘంలో శాంతి ఉంటుంది, మన దేశంలో శాంతి ఉంటుంది. తద్వారా జపమాలను మరువకండి, శాంతి కోసం ప్రార్థించండి. అదేవిధంగా పాపాత్ములు హృదయ పరివర్తన చెందటానికి జపమాల ఎంతో ముఖ్యం.
మరియ తల్లి లూర్దు నగరంలో ఆమె దర్శనమిచ్చినప్పుడు ఆమె చెప్పినటువంటి సందేశం పాపాత్ముల కొరకు ప్రార్థించండి. మరి అదే కదా మన జపమాలలో చెప్తూ ఉన్నారు, పాపాత్ముల కొరకు ప్రార్థించండి. మన కుటుంబంలోనే ఉండవచ్చు. పాపాత్ముడు అంటే ఏమిటి? దేవునికి దూరంగా జీవించేవాడు, తిరుసభ కట్టలకు 10 ఆజ్ఞలకు దూరంగా ఉండేవాడు. వారే అటువంటి వారిని మనము మన ప్రార్థన ద్వారా మార్చాలి. నీ బిడ్డలు నీ మాట వినటం లేదా? ఏం చేయాలి మీరు? జపమాల చెప్పాలి. నీ భర్త తాగుబోతుగా ఉన్నాడా? నువ్వేం చేయాలి? జపమాల జపించు. తప్పనిసరిగా మారు మనసు పొందుతాడు. అంటే జపమాల ఒక చేతిలో పట్టుకుని ఇంకో చేతితో తిట్టడం కాదు, మనస్ఫూర్తిగా ప్రార్థించండి, మారు మనసు పొందుతారు. అదేవిధంగా సర్వమానవాళి రక్షణకు లభిస్తుంది. సర్వమానవాళి రక్షించబడాలి. అదే మరియ తల్లి కోరుకునేది. నేను కాదు, నా కుటుంబమే కాదు, నా సంఘమే కాదు, సర్వమానవాళ్ళందరూ రక్షించబడాలి. అదే ఈ యొక్క జపమాలలో ఉన్నటువంటి గొప్పతనం. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, మన యొక్క ఆయుధం జపమాల. జపమాలే మా ఆయుధం, జపమాలే మా సాధనం, జపమాలే మా
ఆయుధం జపమాలే మా సాధనం, జపమాలే మా రక్షణ ద్వారం, జపమాలే మా ధన్యత జీవం, జపమాలే మా రక్షణ ద్వారం, జపమాలే మా ధన్యత జీవం, జపమాలే మా ఆయుధం, జపమాలే మా సాధనం.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
దావీదు, బాలుడైనటువంటి దావీదుకి వడిసె ఎంత శత్రువులను నాశనం చేయటానికి ఒక ఆయుధముగా ఉన్నదో, మోషే ప్రవక్తకు ఎర్ర సముద్రాన్ని ఇజ్రాయేల్ జనాన్ని నడిపించడానికి తన చేతిలో ఉన్నటువంటి కర్ర ఎంత ప్రాముఖ్యంగా, ఎంత ఆయుధంగా ఉపయోగపడిందో, అదేవిధంగా సంసోను చేతిలో గాడిద ఎముక 10,000 మంది నాశనం చేయటానికి, వారిని మట్టు కరిపించడానికి ఉపయోగపడిందో, మన యొక్క దైనందిన జీవితంలో, ఈ యొక్క ఆధునిక జీవితంలో మనల్ని మనము శత్రువుని యొక్క, మన సైతాన్ని యొక్క ప్రలోభాల నుండి, సైతాన్ని యొక్క జిమ్మికల నుండి మనల్ని మనం రక్షించుకోవాలంటే మన చేతిలో ఉండాలి ఏ ఆయుధం? ఆ ఆయుధంతో మనము ఈ యొక్క ప్రపంచంలో ఈ యొక్క జీవితాన్ని మనము దేనినైనా జయించగలం. అటువంటి అనుగ్రహాలు మన తల్లి ద్వారా మనం పొందాలని ఈ దివ్య బలి పూజలో, ఈ యొక్క పండుగలో మనం కోరుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.